ఎంపీసీ సాలపల్లి ఎంపీపీఎస్ పాఠశాల విద్యార్థుల దగ్గరికి రావడం, ఈ అవకాశాన్ని కల్పించడం ప్రమీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికీ ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం డెబ్బై ఆరవ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా యొక్క దీవెనలు మీకు ఎల్లప్పుడూ ఉంటా ఉంటాయని కూడా తెలియజేస్తూ ఉన్నాను. మేము కూడా మీలాగే గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుకొని ఈ స్థాయికి వచ్చినటువంటి వాళ్ళము. ఈరోజు మిమ్మల్ని చూస్తూ ఉంటే మమ్ము మేము చూసుకున్నట్లు అనిపిస్తూ ఉంది. చిన్నప్పుడు కూడా ఇదే విధంగా చదువుకున్నటువంటి వాళ్ళము. గవర్నమెంట్ పాఠశాలలు ఏమి తక్కువ పోవన్నంతగా ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి చూస్తే ప్రైవేట్ పాఠశాల కన్నా ఇంకా బాగా మీరు మంచిగా చదువుతున్నారని చెప్పేసి మాకు అర్థమవుతూ ఉంది. మీ అందరికీ అభినందనలు. అందరూ కూడా ఇలాగే చక్కగా చదువుకొని భవిష్యత్తులో గొప్ప స్థాయికి వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
పెన్సిల్
మీ అందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ఇప్పటి నుండే మీరు తెలుసుకున్నారంటే చాలా గొప్ప వాళ్ళు అని చెప్పేసి నేను అర్థం చేసుకుంటా ఉన్నా. సరే, నేను మీకు కూడా కొంత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి చెప్పాలనుకుంటున్నా. దయచేసి అందరూ కూడా మంచిగా వినండి. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి గొప్ప మహనీయుడు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎవరమ్మా? భారత రాజ్యాంగ నిర్మాత. ఆ రాజ్యాంగాన్ని రాయకముందు ఎన్నో కష్టాలు పడ్డటువంటి వ్యక్తి. కింద స్థాయి కింద స్థాయి కులంలో పుట్టి అంటరాని తనాన్ని ఎదుర్కొని ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఎంతో ఉన్నత చదువులు చదువుకొని ఈ పేద నిమ్న జాతి వర్గాల యొక్క సమస్యలను ఆయన పరిష్కరించే దిశగా భారతదేశంలో అన్ని వర్గాల ప్రజలు సమానంగా బ్రతకాలన్నటువంటి ఉద్దేశంతో భారతదేశాన్ని ఒక నవభారత నిర్మాణంగా చూడాలన్నటువంటి సంకల్పంతో, ఆశయంతో భారత రాజ్యాంగాన్ని
టీచర్ టీచర్
సార్వసత్తాక, సార్వభౌమ, సామ్యవాద, లౌకిక గణతంత్ర రాజ్యాంగంగా తీసుకొచ్చినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆ రాజ్యాంగం ద్వారా కులము, మతము, వర్గము, భేదము అనేది లేకుండా ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు రావాలన్నదే ఆయన యొక్క ఆకాంక్ష. దానికి అనుగుణంగా రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు, రిజర్వేషన్లు కల్పించడం జరిగింది.
అలా రాజ్యాంగంలో అలాంటి హక్కులని రిజర్వేషన్లు ఇవ్వడం ద్వారాగానే ఈరోజు మనం చదువుకోవడానికి అవకాశాలు అనేది ఈ ప్రభుత్వాలు ఇస్తూ ఉన్నాయి. అందరూ చదువుకోవాలని ఆ రాజ్యాంగంలో అక్కడ విద్య హక్కు ఇవ్వబట్టే ఈరోజు ప్రభుత్వాలు ఇలాంటి విద్యాలయాలు నెలకొల్పుతూ ఉన్నాయి. అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఆ రాజ్యాంగంలో పొందుపరచడం ద్వారా ద్వారాగానే మన వైద్యశాలలు అంటే హాస్పిటల్స్ నెలకొల్పబడ్డాయి. అదేవిధంగా అందరికీ తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు, విద్య, వైద్యం అనే ప్రాథమిక మౌలిక అవకాశాలు అనేది ప్రతి ఒక్కరికి అందాలని భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందులో పొందుపరచడం వల్లనే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనందరికీ కూడు, గుడ్డ, విద్య, వైద్యం, ఉపాధి మొదలైనటువంటి అవకాశాలు ఈ ప్రభుత్వాలు ఎంతో కొంత కల్పించబడతా ఉన్నాయి. కాబట్టి మనకి అవకాశాలు కల్పించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మనం ఏనాడు కూడా మర్చిపోవద్దు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎన్నో ఇబ్బందులు పడుతూ, ఎన్నో కష్టాలను ఎదుర్కొని, ఎంతో గొప్పగా చదువుకొని తన యొక్క జీవితాన్ని, తన పిల్లల్ని, తన భార్యను కూడా కోల్పోయి కూడా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు నా పిల్లలు తన బిడ్డలుగా భావించి అందరికీ గొప్ప అవకాశాలు రావాలని చెప్పేసి కలలు కానీ తను ఒక కొవ్వొత్తిలాగా కరిగిపోయిండు. అలాంటి మనందరి జీవితాల్లో వెలుగులు నింపినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కాబట్టి మీరు చిన్నతనం నుండే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి తెలుసుకోవడం, ఏ మీరు స్పీచ్ ఇవ్వడం నాకు చాలా ఆనందాన్ని, సంతోషాన్ని ఇచ్చింది. ఇలాగే భవిష్యత్తులో మహనీయుల జీవిత చరిత్రలు తెలుసుకొని, మహనీయుల స్ఫూర్తిని తీసుకొని మీరు సమాజానికి మంచి చేయాలని, రేపు నేటి పిల్లలే రేపటి పౌరులు అంటారు. పౌరులనే వాళ్ళు ఒక మంచి మంచి స్థాయిలో ఉండాలి, మంచి సమాజాన్ని నిర్మించాలి, మంచి పొజిషన్లో ఉండాలన్నదే మా యొక్క ఆకాంక్ష. కాబట్టి మీ అందరినీ ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో ఈరోజు మా సతీమణి సమతా గ్రంథాలయ నిర్వాహకురాలు మీ అందరికీ అనునిత్యం నేను చెప్తా ఉంటా, తను చేస్తూనే ఉంది. మీ పాఠశాలనే కాదు, ప్రతి నెల ఏదో ఒక మన పరిధిలో ఉన్నటువంటి పాఠశాలను ఎంచుకొని ఆ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులకు మహనీయుల జీవిత గాథలను తెలియజేస్తూ మిమ్మల్ని ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దాలనేటువంటి సంకల్పంతో, మిమ్మ మీకు జ్ఞానాన్ని పెంపొందించాలన్నటువంటి ఉద్దేశంతో తను కష్టపడుతూ ఉంది. మీరందరూ కూడా మీ యొక్క టీచర్ చెప్పినటువంటి బోధనలు చక్కగా విని మీరు కూడా మహనీయుల చరిత్రకు సంబంధించినటువంటి పుస్తకాలు నేను ఇంకా భవిష్యత్తులో మీకు అందజేస్తాను. రాజ్యాంగం పుస్తకాలు కానీ, మహనీయుల పుస్తకాలు కానీ, మంచి నీతి కథలు కానీ, ఇంకా మీకు ఏ రకంగా ఉపయోగపడే చదువు విషయంలో అలాంటి పుస్తకాలు మీకు అందరికీ ఇస్తాను. ఆ మేడం మీకు ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. మేడము మీ యొక్క సార్లు చెప్పినటువంటి ఆ చదువులను మంచిగా విని మంచిగా భవిష్యత్తులో గొప్ప స్థాయిలో ఉండాలని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాం. అందుకే ఈ చిన్న మీకు ఒక పోటీని కండక్ట్ చేయడం జరిగింది. అందులో మీరు తొమ్మిది మంది అటెండ్ అయ్యారు. చాలా అప్రిషియేషన్. చిన్న పిల్లలు మీరు ఇచ్చినటువంటి ఒక్కొక్క ప్రశ్నకు రెండు మార్కులు చొప్పున మొత్తం ఇరవై ఆరు ప్రశ్నలకు మీకు ఇచ్చారు. ఇరవై ఆరు ప్రశ్నలకు ఇరవై ఆరుకి ఇరవై ఆరు కరెక్ట్గా రాసిండ్రు. చాలా సంతోషం, చాలా హ్యాపీ అనిపిస్తుంది. చిన్న పిల్లలు, కాలేజీకి వెళ్ళే పిల్లలకు రాజ్యాంగం ఎవరు రాశారంటే చెప్పనటువంటి పరిస్థితిలో ఉన్న కొంతమంది పెద్ద పెద్ద ఐఐటి ఏదో ఇంకా వేరే కార్పొరేట్ సంస్థల్లో చదువుకున్నటువంటి పిల్లలకు తెలియనిది మీరు చిన్న స్థాయిలో ఒకటో తరగతి నుండి ఐదో తరగతి మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం, ఈ హక్కులు, రిజర్వేషన్లు దీని గురించి విశ్లేషణాత్మకంగా మీకున్న పరిజ్ఞానంలో చాలా చక్కగా రాశారు. చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. మీ అందరికీ అటెండ్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి ప్యాడ్, బుక్కు, పెన్సిల్ ఇస్తాను. అదేవిధంగా పిల్లలందరికీ రిఫ్రెష్మెంట్ కోసము బిస్కెట్స్ తీసుకురావడం జరిగింది. ఆ బిస్కెట్స్ తమ్ముడు సురేష్ ఏదో ఉడతా భక్తిగా అన్న నేను కూడా నా వంతు సహాయం చేస్తాను. ఇష్టం తమ్ముడికి, నేను చేసే ప్రతి పనిలో వెన్నంటి ఉంటాడు. తమ్ముడు మహేష్ కూడా అలాగే ఒక మాట చెప్పంగానే టైంకి వచ్చి అన్న ఎట్లా ఏంది ఏం చేద్దామని చెప్పేసి వెన్నంటి ఉంటాడు. అలాగే మిగతా సభ్యులు కూడా చాలామంది సహకారంతో మేము ఈ మాత్రం చేయగలుగుతున్నాం. మీరు కూడా భవిష్యత్తులో గొప్ప వాళ్ళై ఇప్పుడు మేము కొంత చేస్తూ ఉన్నాం, ఇంకా మాకంటే మీరు గొప్ప సేవలు చేయాలన్నటువంటి ఆలోచన ఉంది. కాబట్టి మీరందరూ గొప్ప వాళ్ళు కావాలి, మనం బతకాలి, పది మందికి బతుకు తెరువునివ్వాలి. ఓకే అమ్మా, ఇప్పుడు మీకు డిస్ట్రిబ్యూషన్ చేస్తారు మేడం. ఫోటో ప్రతి ఒక్కరి ఫోటో. ఓకే, రామ్మ పక్కన ఉండు, షాపే కదా నువ్వు.
ఇటు మేడం పక్కకు పోమ్మా.
ఇటు పట్టుకో, ఇది పట్టుకో, షేక్. కంగ్రాట్స్. ఓకేనా?
బాబు నువ్వు తొమ్మిది మంది రండి. అరే మేడం కూర్చోరా, పక్కన కూర్చో.
సరే అందరు.
ఎదారా ఎదారా, ఇట్లనే పట్టుకో, పట్టుకోండు, ఇట్లానే పట్టుకొని ఉండు. చేతులు చేతులు రా. ఓకే, అట్లనే ఉండు.
ఓకేనా? కంగ్రాట్స్.
రారా తమ్ముడు.
ఏంటి తీసేది?
కంగ్రాట్స్.
ఏయ్ గూగో పడే గూగో.
చదువుకోవాలి.
బిడ్డ ఇటు చూడు, బేటా ఇటు.
కంగ్రాట్స్ నాన్న. ఓకే, thank you అమ్మా.
కలపకురా నన్ను. విరాట్ కోహ్లీ వచ్చిందిరా.
ఇటు చూడమ్మా.
ఎవరికి? మా నాన్నకి విరాట్ కోహ్లీ వచ్చింది.
Keep silence. Children, keep silence. ఏ ఇటు రా, ఇటు రా, ఇటు రా. Children, అరే జరుగు.
Congrats.
Keep silence, children. జరుగు బిడ్డ.
కంగ్రాట్స్.
రెండు విరాట్ కోహ్లీ వచ్చింది. విరాట్ కోహ్లీ నన్ను మాట్లాడనీకు. నీకు తెలుసా, మన మాటలు ఇలా రికార్డ్ అయితే రికార్డ్ అయినాయి కూడా ఆల్రెడీ.
కావాలి.
విరాట్ కోహ్లీ.
నువ్వు పక్కన ఉండరా?
మహేష్ ఇటు చూడు, నువ్వు కూడా ఒకటి ఉండు.
మహేశ్వర్ధన్ జరుగు. వావ్, నాకు నచ్చింది.
మంది అయిపోయినాక తీద్దాం. మంది అయిపోయినాక అందరితో ఫోటో తీద్దాం.
అబ్బా, నాకు నచ్చింది ప్యాడ్. వెళ్ళండి రా, పోండి, కూర్చోండి.
ఆ. కూర్చోండి, కూర్చోండి.
అరే మైత్రియా, ఇటు చూపి.
పెన్సిల్ ఉన్నాయి అక్క.
మైత్రియా, నీ ముంగట చూపి. మీకు కూడా బిట్సేనా రా? నాకు ఇస్తావారా? అదే అదే.
అక్క, ఓవర్ ఓవర్ పెన్సిల్ ఇద్దాము,
నీకు నీకు
ఇంకా ప్యాడ్ ఇస్తా, ఆ ప్యాడ్
ఒకరికి బిస్కెట్ ప్యాకెట్
చెప్తాను.
తీసుకో.
ఇద్దాం.
ఇద్దాము.
క్రికెట్ ప్లేస్ అది.
మీరు కూడా వాళ్ళు ఎగ్జామ్ రాశారు కదా, వాళ్ళకి ప్యాడ్ బుక్ వచ్చింది.
ఆగు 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 ఆగు, ఉంచు.
మీరు మీరు కూడా రాస్తే మీకు కూడా వస్తుంది. నెక్స్ట్ టైం మీరు కూడా రాయాలి, ప్రతి ఒక్కరు రాయాలి. ఓకేనా?
కూర్చోమని అందరిని కూర్చోమన్నారు. అందరు కూర్చోండి బిడ్డ. ఏ మీరు అందరు కూర్చోండి.
లేదు, ఇట్లా ముందు ఇలా కూర్చొని ఫోటో దిగుదాము.
ఆ, ఆ, బయట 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 వాళ్ళని కూర్చోబెట్టి మనం ఇట్లా పైన కూర్చొని దిగుదాం.
ఇలా కూర్చున్నారు కదా
మేడం మేడం
ఇంకమ్మా వాళ్ళకి
మంచి కోటి అన్న.
మేడం అయిపోయిందా మేడం?
మంచిగా లైన్లో.